అందరికీ నమస్కారం అండి. పాడి పంట అంటాం కదండి, కానీ ఈ రోజుల్లో పాడి పశువులు లేకుండానే వ్యవసాయం చేస్తున్నారు. ఈరోజు ఎలా ఉందంటే ఒక మనిషి యంత్రాలతో చేస్తేనే వ్యవసాయం జరుగుతుంది, లేకుంటే లేదు అన్నట్లు తయారైంది. అంటే మీరు యంత్రాలు లేకుండానే వ్యవసాయం చేస్తున్నారా అంటే కాదండి. అంటే వాటి అవసరం మనకు ఎంతవరకు, అన్నిటికీ వాటిపైనే ఆధారపడాలా? అవసరం లేదు కదా. పశువులు ఉంటే పని, వాటి పని చేసేవారు లేరు అంటారు. కనీసం మన ఇంటి అవసరాల కోసమైనా ఒక ఆవును పెంచుకోలేమా? దాని పాలతో మన ఇంటి అవసరాలు తీరుతాయి. దాని మూత్రంతో పంట పండించుకోవచ్చు, పేడతోటి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కదా. కనీసం మీ ఇంటి అవసరాల కోసమైనా ఎరువులు పురుగుల మందులు లేకుండా పండించుకోవచ్చు కదా.
ఇది
ఏమన్నా ఏంటో ఇప్పుడు కడుగుతున్నారుగా, ఏమైనా పెట్టేస్తారేమో, మట్టి పదార్థం లాంటిది ఏమైనా పెట్టేసి కడిగేస్తారు.
ఎవరేం చేయట్లేదు నిన్ను,
ఇగో.
మట్టి పదార్థం లాంటిది ఏమైనా పెట్టేసి కడిగేసి ఏదో చేసేస్తున్నారు ఏందని.
ఏం చేయరు, రోజు స్నానం చేయడం అలవాటు చేస్తున్నారు కానీ.
బేసిక్గా చేసే అలవాటు లేవు అనుకో.
ఓ బకెట్ అడిగి ఎక్కడా అనిద్ది సాయి, అది బుడ్డ బకెట్.
అండి. దేనికి
ఈ బకెట్ కూడా పోసే ముందు.
పోసేది పోసినట్టు తోమేసామనుకోండి అయిపోతుంది. తోమేసుకుంటున్నావా బంగారులాగా ఇప్పుడు బాగుంది. ఫేస్ చూడండి అసలు ఎంత నీరసంగా పెట్టిద్దో. ఏం చేయమా.
ఒకే రకమైన పంట ఎకరాలెకరాలు వేసి వాటికి మందులు కొట్టడం కోసం, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీల కోసం, ఎరువుల కోసం పడిగాపులు కాయడం ఒక రైతుకు ఇది అవసరమా? పండించే రైతు మీద మిగిలిన వారు ఆధారపడాలి కానీ రైతే మిగిలిన జనాల మీద ఆధారపడాల్సిన గత్యంతరం వచ్చింది. ఇది మనం చేసుకున్న స్వయంకృతాపరాధమా? గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించిన ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. ఈ రోజుల్లో గోశాలలు చాలామంది పెడుతున్నారు, అంటే డైరీ ఫార్మ్స్ పెడుతున్నారు. చాలా మంచి ఆలోచనే. ప్యాకెట్ పాల కంటే, ఆ ప్యాకెట్ పౌడర్ల కంటే చాలా మంచిదే. కానీ గోవులకు పెట్టే ఆహారం ఏదైతే ఉందో అది పత్తి పిండి, కాటన్ కేక్ అంటారు, అది గోవులకు అందిస్తున్నారు. దానివల్ల గోవుల ఆరోగ్యానికి చాలా దెబ్బతీస్తుంది కదా.
గోవులను పోషించాలి, వాటి వలన మనం లాభపడాలి అంటే మన వంతుగా మనం కూడా వాటికి సహజమైన ఆహారాన్ని ఇవ్వాలి కదా. పట్టణాల్లో కొంతమంది పాల వ్యాపారులు పశువులకు హోటల్ వ్యర్థాలను తీసుకొచ్చి వాటికి పెడుతూ ఉంటారండి. అది మరీ దారుణం. ఆ పాలు ఎంత వాసన, ఎంత హానికరమో. ఎంత ఆవు పాలైనా సరే మనం పెట్టే ఆహారం బట్టే కదండి అది ఇచ్చే పాలు కూడా. మనం వాటికి విషపూరితమైన ఆహారం ఇచ్చి స్వచ్ఛమైన పాలను వాటి నుంచి ఆశిస్తే ఎలా వస్తాయి? ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నామంటే పొలం ఉంటేనే కదండి. పొలం ఉంటే గట్లు ఉంటాయి, గట్ల వెంబడి గడ్డి ఉంటుంది. రోజు ఒక మోపు గడ్డి కోసి వాటికి వేయలేమా? వరి వేస్తాం, ఎండుగడ్డి ఉంటుంది. ఒక వామి పెట్టుకొని ఒక్క పూట ఎండుగడ్డి వేసుకోవచ్చు కదా. పెంపుడు జంతువులుగా ఎన్నో జంతువులను పెంచుతున్న మనం మన కనీస అవసరాలైన పాలు పెరుగు కోసమైనా ఒక ఆవును పెంచుకోలేకపోతున్నాం. వ్యవసాయం అంటే వందల ఎకరాలు చేస్తేనే వ్యవసాయం అవుతుందా? ఖచ్చితంగా కాదని అంటాను నేను. ఒక్క ఎకరమైనా పురుగు మందులు కొట్టకుండా స్వచ్ఛంగా మన కోసం మనం పండించుకునే ఆహారం కూడా వ్యవసాయమే అంటాను. ముందు పండించే రైతు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, తను 10 మందికి మంచి ఆహారం పెట్టగలిగే లాగా ఉండాలి. కానీ మన దుస్థితి ఎలా ఉందంటే అండి, తను పండించింది తనే తినలేడు. ఎందుకంటే దానికి ఎన్నిసార్లు పురుగుల మందులు స్ప్రే చేశాడో, ఎన్ని కట్టలు ఎరువుల మందులు వేశాడో తనకే తెలుసు. అందుకే రైతులారా ఒక్కసారి ఆలోచించండి, ఒక ఆవును పెంచండి. మీరు పండించింది మీరు తిని 10 మందికి పెట్టండి. అందుకే నేను అంటాను, మనం ఏం తింటామో అదే మన ఆరోగ్యం అవుతుంది. కాబట్టి సహజమైనది తినండి, ఆరోగ్యకరమైనది తినండి, మన రైతుల కష్టానికి విలువ ఇవ్వండి.
సాయి ఊరిపోయింది. సాయి ఎత్తుతావా?
మరి ఇక సెలవు, మళ్ళీ కలుద్దాం.